Vijayawada సన్నిధిలో జరిగిన ఒక యధార్థ సంఘటన గురించి ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం.
అది 1955వ సంవత్సరం విజయవాడలో మారుతి అనే ఒక థియేటర్ ఉండేది.
అందులో ఒక పాత సినిమా ఆడుతుంది.
అయితే ఆ రోజుల్లో కార్లు, బైకులు ఎవరికో ఒకరికి తప్ప మిగతా వారు కాలినడకనే వెళ్ళేవారు.
అయితే ఆ థియేటర్ ముందు ఒక రిక్షా కార్మికుడు ఉండేవాడు.
సినిమా అయిన తర్వాత ఎవరైనా వస్తే ఎక్కించుకొని వెళ్దామని చూస్తున్నాడు.
అప్పుడే అతని దగ్గరికి ఎర్ర చీర, పెద్ద బొట్టు పెట్టుకొని ఉన్న ఒక అమ్మ ఆ రిక్షా వాడి దగ్గరికి వచ్చింది.
బాబు, ఇంద్రకీలాద్రికి వస్తావా అని అడుగుతుంది.
అలా ఆ రిక్షా అతను ఆమెను ఎక్కించుకొని ఇంద్రకీలాద్రి వైపు వెళ్తున్నాడు.
మార్గ మధ్యలో అతడితో, బాబు ఇప్పుడు సమయం 12 అయ్యింది.
అది
అర్ధరాత్రి సమయంలో నగర సంచారానికి Durgamma వస్తుందట, నీకు భయం లేదా అని అడుగుతుంది.
అప్పుడు అతను ఆ అమ్మను చూసి తప్పు చేసిన వారు మాత్రమే భయపడతారు అని అంటాడు.
ఇంతలోనే ఇంద్రకీలాద్రి వచ్చింది.
ఆ రిక్షా అతను వెనక్కి తిరిగి చూడగా ఆమె లేదు.
ఆ గుడి మెట్లు ఎక్కుతూ కనిపించింది.
అమ్మా, మీరు డబ్బులు ఇవ్వలేదు అని అనగా
ఈ తలపాకాలో పెట్టాను చూడు అని చెప్పి మాయమైపోతుంది.
వెంటనే అతను చూడగా బంగారు గాజు.